బ్రహ్మానందం సినిమా గురించి మాట్లాడేంత ధైర్యం అయితే నాకు లేదు. వీళ్ళందరూ బాగానే మేనేజ్ చేశారు. నేను కూడా కొంచెం మితేష్ టైపే, మిత భాషని, ఎక్కువ మాట్లాడడం రాదు, బట్ ట్రై చేస్తాను ఈరోజు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిఖిల్ గారికి అండ్ రాహుల్ గారికి చాలా thanks అండి. ఒక బ్యూటిఫుల్ రోల్ ఇచ్చారు మూవీలో. అండ్ వాళ్ళు ముందు టైటిల్ చెప్పినప్పుడే నాకు అసలు ఒక వేరే లెవెల్ గూస్ బంప్స్ వచ్చాయి, because it has been high time Brahmanand గారి మూవీ టైటిల్తో ఒక సినిమా రావడం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఇది text book of comedy, god of comedy. So ఆ టైటిల్తో ఒక సినిమా రావడం, ఇంకా ఒక క్రింజ్ కోట్లో చెప్పాలంటే అన్నం ఉడికిందో లేదో అనేది చిన్న మెతుకు చూస్తే తెలిసిపోతుంది. అలాగే సినిమా ఎలా ఉందో అనేది టైటిల్ చూస్తే తెలిసిపోతుంది. That's all, అంతే. ఈ రికగ్నిషన్ ఉంటే చాలు మాకు. ఇంకా ఈ సినిమా ఎలా ఉంటుందంటే, మాకు అప్పుడప్పుడు బ్రహ్మానంద్ గారు మాలాంటి కామెడియన్స్కి ఫోన్ చేసి, ఎరా ఎక్కడా? సార్ ఇక్కడ రామోజీలో ఉన్నాను సార్. ఏ సినిమారా? అదే పలానా సినిమా సార్. ఓకే, ఎవరు డైరెక్టర్ ఎవరు? ఏదో సార్. ఏంటి క్యారెక్టర్ ఏంటి? ఇదేదో ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. ఇవన్నీ నాకెందుకురా, నేను అడిగింది ఎక్కడ అని. దానికి మొత్తం మొత్తం పెంట అంతా చెప్తావు నాకు. ఇప్పుడు ఇంటికి రా, కీమా బాయిల్స్ చేశారు, తినేసి వెళ్ళు అన్నాడు. అలా అంత సరదాగా ఉన్న ఒక బ్యూటిఫుల్ కాన్వర్జేషన్ ఎలా ఉంటుందో ఈ సినిమా సార్తో చేస్తే అలా ఉంటుంది. మాకు అసలు ఎక్కడ కూడా ఒక సినిమా షూటింగ్కి వెళ్తున్నాము, వెళ్ళి మేకప్ వేసుకుంటున్నాము, డైలాగ్స్ ఇచ్చారు, అలా కాదు. జస్ట్ సరదాగా సార్తో షూట్ చేస్తూ హ్యాపీగా మంచి ఫుడ్. రాహుల్ గారు అసలు వేరే లెవెల్ చూసుకుంటారు యాక్టర్స్ అంటే. ఇంకా షార్ట్ డివిజన్ అన్నీ మొత్తం నిఖిల్ గారు పర్ఫెక్ట్గా ఉంటారు. సో ఆ టెన్షన్ లేదు. సో బేసిక్గా మాకు జస్ట్ వెళ్ళి చెప్పింది చెప్పింది చేసుకొని వచ్చేసి అయిపోతుంది. సో ఈ సినిమాలో కనుక నా కామెడీ నిజంగా మీకు అందరికి నచ్చినట్టయితే whole credit goes to Nikhil గారు అండ్ రాహుల్ గారు. ఇంకా అసలు నేను ఏది కూడా తీసుకోలేను, ఎందుకంటే ఎవ్రీథింగ్ వెరీ టైనీ ఇంప్రూవ్స్ కూడా మొత్తం ఎవ్రీథింగ్ వాళ్ళు ప్లాన్ చేసి చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేశారు. అండ్ వీలైనంత we all tried our best. And Raja Gautam గురించి చెప్పాలంటే ఇండస్ట్రీలో ఎన్నో టేక్అవేస్ ఉంటాయండి. ఫర్ నాకైతే దూకుడు నుంచి దూకుడికే నా గోల్స్ అన్నీ ఆల్మోస్ట్ డన్. ఇంకా అసలు ఇంతకంటే నేను ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తే పైన ఉన్న దేవుడు అరే ఇంకెన్ని కావాలరా నీకు లైఫ్లో అనేంత రేంజ్. సో అక్కడి నుంచి ఇంతవరకు I'm very happy అండి. Industry has given me many things. అందులో లైఫ్ లాంగ్ చెరిష్ అయ్యేటి which I can always be inspired with is only two people, Rahul Ravindran ఒకటి అండ్ ఇంకోటి రాజా గౌతమ్. వీళ్ళిద్దరూ నాకు they always inspire me to be a better person. అంటే ఒక మనిషి ఎలా ఉండాలి, అంటే how should he behave, and off screen అయినా సరే ఆన్ స్క్రీన్ అయినా సరే ఒక పర్సన్ నిజంగా ఎలా ఉండాలనేది జెన్యున్గా నేను ఇన్స్పైర్ అయ్యేది రాహుల్ రవీంద్రన్ తోటి అండ్ రాజా గౌతమ్ తోటి. ఎప్పటికైనా రాజా గౌతమ్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనిషిని అవుతే ఈ జన్మకి చాలు అనుకునే పర్సన్ అండి. ఇది జెన్యున్గా తెలిసి చెప్తున్నాను. Thank you so much bro. And అలాగే ప్రియా వడ్లమాని గురించి ఏం చెప్తాను చెప్పండి. ఇందాక యూనివర్స్ పుల్ చేసింది అన్నది కదా, అయిపోయింది అయిపోయింది ఆల్మోస్ట్ యూనివర్స్ పుల్ చేసింది నాకన్నది కదండి. అలాగే ఆ పుల్ చేసినప్పుడు నేను కూడా లిఫ్ట్ చేసుకుని వచ్చాను అంతే ఆమెతో పాటు. Beautiful journey and really got to know lot better and you're very beautiful person అండి ఇన్సైడ్ అవుట్. అండ్ అలాగే ఐశ్వర్య హొలక్కల్ గారు, అంటే లాస్ట్ నేమ్ ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ అప్పుడప్పుడు చూస్తుంటాను. So very beautiful actress and fantastic single take artist. అలాగే దివిజ గారు, అలా సైలెంట్గా కనబడతారు కానీ అసలు డైలాగ్స్ ఇస్తే మాత్రం వేరే లెవెల్. సో ఎవ్రీ వన్ అండి సూపర్బ్. అలాగే మన డిఓపి గారు అండ్ శాండీ గారు, every one fantastic team. And Rahul గారి మూవీ ఈ సినిమాతో ఆయన దాంట్లో జాయిన్ అయ్యాను. And I really hope that ఈ రాహుల్ గారు ఈ జర్నీ కంటిన్యూ అయితే మాలాంటి కామెడియన్స్కి కొన్ని బ్యూటిఫుల్ సినిమాలో ఒక చిన్న పార్ట్ దొరుకుతుంది. I'm really hoping and thank you so much అందరికీ, thank you. అలాగే last and not the least legendary బ్రహ్మానందం గారు. బేసిక్ మీకు తెలియట్లేదు మీ వాల్యూ. బేసిక్గా కమెడియన్స్కి ఏంటంటే సార్, మాకైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఓహో ఇలాంటివన్నీ మాకు జెన్యున్గా టెక్స్ట్ బుక్ అంటే బ్రహ్మానంద్ గారు. మాకు పర్సనల్గా మేము పెద్ద చేసింది ఏం లేదు. బ్రహ్మానంద్ గారి సినిమాలు చూడడం, ఓకే అలాంటి ఎక్స్ప్రెషన్ అలాంటి ఇచ్చుకుంటే సరిపోతుంది. సో దానివల్ల ఆయన ఎంతోమందికి ఫుడ్ పెడుతున్నారు. ఓ రకంగా నేను వెన్నెల సినిమాలో ఆయనతో చేశాను, ఇప్పటికీ ఆయన పక్కన ఉన్నారు. ఇప్పటికీ I'm very lucky అండి that I can say that నేను ఒక ఫోన్ తీసుకొని బ్రహ్మానంద్ గారికి కాల్ చేసి మాట్లాడగలిగే రేంజ్లో ఉన్నానంటే అంతకన్నా జీవితానికి ఏం కావాలి చెప్పండి. I'm very lucky and I'm very happy. Thank you, thank you so much sir. Thank you for making me a part of your journey. I love you sir, I love you sir. Thank you అండి. సారీ అంటే కొంచెం నర్వస్గా ఏదేదో మాట వచ్చేస్తుంటే తప్పుగా దొర్లుంటే కనుక క్షమించండి. Thank you so much.
Thank you Kishore గారు, thank you so much. Yes, now I request to speak our meme god, our king of comedy and sir, yeah, the huge respect and great honour Doctor Padmashri Brahmanandam గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you అమ్మా. ఎవరో అక్కడి నుంచి గురూజీ అన్నారు, అంటే పూర్వాశ్రమంలో లెక్చర్ అండి కదా, ఎవరో గురువు గారిని పిలిచారని ఆనందంగా ఉంది. అది ఒకటి. ఎంత అబద్ధం చెప్పాడంటే, నాకు అసలేం రాదు, చాలా టెన్షన్గా ఉన్నాను, నాకేం మాట్లాడటం తెలియదని చాలా అద్భుతంగా మాట్లాడు. కూర్చో. ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇప్పుడు వీళ్ళందరూ చెప్పింది చాలా తక్కువైన. Main pillar of this film is Rahul Yadav. అతను ఆన్ స్క్రీన్ మీద కనపడకపోవచ్చు, కానీ నేను with all my experience what I have observed, ఎవరిని ఎంతవరకు ఎలా ఎలా వాడుకోవాలి, because education అనేది ఎప్పుడు ఎవరికైనా హెల్ప్ అవుతుంది. బీయింగ్ ఎడ్యుకేటెడ్, అక్కడ ఉన్న చిన్న చిన్న లోటుపాట్లు ఎక్కడైనా ఏమైనా జరుగుతున్నా ఇమీడియట్గా సైలెంట్గా అబ్జర్వ్ చేసి దాన్ని తాను మళ్ళీ రెక్టిఫై చేసుకుని ఇవ్వగలిగాడు. కాబట్టి స్వధర్మ సంస్థ తరఫున మూడు హిట్లు ఇవ్వగలిగాడు. మూడు హిట్లు ఇవ్వటం అంటే, వరుసగా మూడు హిట్లు ఇవ్వటం అంటే అది సామాన్యమైన విషయం కాదని మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ మూడు ఇచ్చాను కదా ఇంక మనకేంటిలే అనే ఫీల్ లేకుండా జస్ట్ లైక్ ఒక సెట్లో బాయ్ లాగా అటు ఇటు అటు కావాలనుకున్నప్పుడు తిరిగి ఎక్కడ ఏది కావాలో అది చేసుకుంటున్నాడు. చేసుకున్న వాడికి, ఒక కష్టపడి చదివిన వాడికి ఫస్ట్ క్లాస్ రావాలని ఎలా అయితే మనం కోరుకుంటామో అలా కష్టపడ్డ ప్రొడ్యూసర్కి సక్సెస్ రావాలని కోరుకోవటంలో తప్పులేదు. ఒకటి. నెంబర్ టూ, ఈ సినిమాకి డైరెక్టర్ మిస్టర్ నిఖిల్. నిఖిల్ గురించి చెప్పాలంటే అసలు రావడంతోనే మనిషి కొంచెం కొద్దిగా అటు ఇటు అటు ఇట్లా ఊగుతూ ఇట్లా వచ్చి, ఏంటి బాగా హైలో వచ్చాడా ఏంటి అనుకున్నాను. అంటే కొంచెం టెన్షన్ ఇలా ఉన్నాడు, చేతులు ఏం లేదు కాబట్టి, సార్ మీరు నమ్మినా నమ్మకపోయినా అన్నాడు. అంటే ఏదో పెద్ద విషయం చెప్పాలని తన ఫీలింగు, దానిలో ముక్కలు ముక్కల కింద చేసి చెప్తున్నాడు అనమాట. సార్ మీరు నమ్మినా నమ్మకపోయినా మీ మీద మీ పేరు పెట్టి మీ మీద ఒక స్టోరీ రాసుకున్నానండి అని చెప్పాలనుకుంటాడు. ఇది ఆ- ఆ మ్యాటర్ నాకు తర్వాత మనకి ఎప్పుడో కానీ అర్థం అవ్వదు. సార్ మీరు నమ్మినా నమ్మకపోయినా మీ- మీ పేరు పెట్టుకున్నాను అంటున్నాడు. అంటే కొంచెం మనం ఫిలప్ చేసుకోవాలి వాయిస్లు. ఆ, అది మీ సినిమా తీ- మీ మీద నా లైఫ్ అంటున్నాడు. నాకేంటి అర్థం కాల, అది ఏంటిది, what happened what happened. ఈయన పక్క నుండి చాలా క్లియర్గా చెప్పేవాళ్ళలాగా రాహుల్, చెప్పు కంగారు ఉంది, చెప్పు చెప్పు అంటున్నాడు. కానీ ఈయన చెప్పొచ్చుగా, ఈ- ఇతను కూడా చెప్పు అనే రెండు మూడు పదాలు నేర్చుకుని వచ్చాడు తప్ప. అది ఇలాగా మీ మీదనే రాస్తున్నాను, రాసుకున్నానండి, నా డ్రీమ్ మీతో ఒక షాట్ అయినా యాక్ట్ చేయ, మీ దగ్గర మిమ్మల్ని డైరెక్ట్ చేయాలని కోరుకుండేది, ఫుల్ మీరు ఒప్పుకుంటేనే ఈ సినిమా, లేకపోతే లేదండి అన్నారు. అప్పటి వరకు కొంచెం పోజు కొడదాం అనుకున్నాను, కానీ కొంచెం తేడాగా కొట్టారు ఇద్దరు దెబ్బ. ఇంకా లాభం లేదురా బాబు అని మీరు ఒప్పుకుంటేనే సినిమా అంటే అబ్బో చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయి ఉంటుందని నేను.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.